హాయ్ అందరికీ, నా పేరు సునీల్ ప్రసాద్. నా ఛానల్ పేరు Sunil manu world. నేను ఈ మధ్య హైదరాబాద్కు వెళ్ళాను. అక్కడ మనం చూస్తున్నటువంటి బిల్డింగ్ తారామతి బారాదరి అనేటువంటి స్థలానికి మేము వచ్చాము. ఇది గోల్కొండ కోటకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏమి ఈ యొక్క తారామతి బారాదరి అనేటువంటిది ఒక పెద్ద రిసార్ట్. ఒకప్పుడు ఇది వచ్చేసి ఒక పెద్ద నృత్యాలయము. ఎంతోమంది నృత్యం చేసేవాళ్ళు, గాయని గాయకులు ఇక్కడ పాటలు పాడేవారు. గోల్కొండను పరిపాలించినటువంటి ఆ యొక్క మహమ్మద్ కులీ కుతుబ్ షా తర్వాత వచ్చినటువంటి అబ్దుల్లా కుతుబ్ షా అనేటువంటి మహమ్మదీయ రాజు ఆ యొక్క గోల్కొండలో తన యొక్క సింహాసనం మీద కూర్చొని ఉంటే దానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క అది ఆ గేటు దగ్గర నుంచి ఎదురుగా కనిపిస్తుందే అదే బారామతి తారామతి బా బారాదరి యొక్క కోట. ఆ ఫంక్షన్ హాల్లో ఆమె రాత్రిపూట తన యొక్క పాటలు పాడుతూ మరియు నృత్యం చేస్తే గోల్కొండలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ యొక్క మహమ్మద్ ఆ యొక్క అబ్దుల్లా కుతుబ్ షా అక్కడి నుంచి చూసి ఆ యొక్క సంతోషంగా ఆమె యొక్క నాట్యాన్ని, ఆ యొక్క గా పాట ఆమెకు ఆమె పాడేటువంటి పాట ఆయనకు వినపడేదంట. అయితే మేము రాత్రి సమయం పోయాం కాబట్టి ఆ పైన ఉన్నటువంటి ఆ యొక్క బారాదరి తారామతి ఆ యొక్క పైకి మమ్మల్ని పంపలేదు. అక్కడ బంద్ చేస్తారు నైట్ పూట. కొంతమంది ఆత్మహత్యలు జరిగాయంట, అందుకోసమని అక్కడ పంపడం లేదు. ఇక్కడికినా మనం చూస్తే ఆ యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క మహమ్మదీయ కళా చిత్రాలను మనం ఇక్కడ చూడవచ్చు. అక్కడ దాన్ని ఇప్పుడు రిసార్ట్గా ఒక ఫంక్షన్ హాల్గా చేశారు. ఎంతో అత్యద్భుతంగా ఉద్యానవనములతో చక్కని ఎంతో విధంగా అద్భుతంగా ఇక్కడ కట్టారు. అక్కడ చూస్తే మనకు ఒక బోర్డు కనిపిస్తున్నది.
అక్కడి నుంచి అలా వెళ్తే దాని పక్కనే ఒక ఆర్టిఫిషియల్ నగల షాపు కూడా, పియర్లెస్ జ్యువెలర్సీ కూడా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినటువంటి ఆడవాళ్ళు కన్నులు తిప్పుకోలేని విధంగా అక్కడ రకరకాలైన ఆర్టిఫిషియల్ నగలు, చైన్లు, మనకు కావాల్సినటువంటి ఏమైనా ఉన్నాయి. అక్కడనే చూస్తే ఒక ఉద్యానవనం ఏర్పాటు చేశారు. అక్కడ ఒక ఫౌంటైన్ కూడా ఉంది. అక్కడ ఫౌంటైన్లో రకరకాల రంగులతో నీళ్లు ఏర్పడతాయి. అక్కడ మీరు చూసినట్లయితే చూడండి, ఎన్నో అత్యద్భుతమైనటువంటి హారాలు, నగలు, ఆడవాళ్లకు కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం ఉన్నాయి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు మీరు తారామతి అది చూడనీకి పోతే ఆడవాళ్ళు అక్కడ ఎంతో మీరు శ్రద్ధగా వాటిని కూడా కొనవచ్చును. ముత్యాల కాడ నుంచి ఇంకా రకరకాలైనవి ఉన్నాయి. నేను లోపలికి కూడా వెళ్ళాను. అక్కడ లోపలికి పోయి అక్కడ తీస్తే చూడండి, ఎన్ని అత్యద్భుతమైనటువంటి ఆ యొక్క నగల షాపు అందులోనే ఉంటుంది. ఆడవాళ్ళు కోరిన విధంగా తమ యొక్క ఆభరణాలను మీరు చూడవచ్చు. చూడండి, ఎన్నో ఆడవాళ్ళు పెట్టుకునే ఆ కాలంలో రాజులు వాడే గాజుల దగ్గర నుంచి ఎన్నో ఎన్నో అత్యద్భుతంగా ఉన్నాయి అక్కడ. అదేవిధంగా అక్కడ నుంచి వస్తే అక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఆ యొక్క ద్వారాలు లోపలికి వెళ్తే అందులో కూడా ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఆ యొక్క ఫంక్షన్ హాల్లో ఎన్నో వివాహాలు జరుగుతున్నాయి. ఎంతోమంది లక్షలు వెచ్చించి అక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఏమంటే ఇది వచ్చేసి గొప్ప ఫంక్షన్ హాలు. దాంట్లో మేము తారామతి బారాదరిలో వివాహం చేసుకున్నామంటే అని చెప్పేసి ఎంతోమంది ఇక్కడికి వచ్చేసి ఎన్నో ఫంక్షన్స్, ఎన్నో వివాహాలు చేసుకుంటున్నారు. ఆ కాలంలో కట్టినటువంటి ఆ యొక్క నవాబుల కాలం కట్టినటువంటి కోట, అందులో మనకు వెళ్తే అందులో రంగు రంగుల వర్ణ చిత్రాలు, ఆ కాలంలో వాళ్ళు వేసినటువంటి ఆ యొక్క చిత్రాలు, వర్ణాలతో కూడినటువంటి అద్భుతమైన శిల్ప కళాఖండాలు అక్కడ ఉన్నాయి. అవి కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అది కొద్ది టికెట్ కొద్ది టికెట్ ఉంటుంది. అక్కడ లోపలికి వెళ్తే చూస్తే అత్య అత్యద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యం మనకు అక్కడ కనిపిస్తుంది. అక్కడే మనం వెళ్తే గిన మనం చూడండి, ఆ కాలంలో ఆడవాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నారో, వాళ్ళ వస్త్రధారణ. అక్కడ ఒక మినీ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఎన్నో ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్లు కూడా అక్కడ జరుపుకుంటారు. అక్కడ చూస్తే తా తానీషా బ్యాన్కాట్ హాల్, అప్పుడు తానీషా అంటే అతను ఆ యొక్క ప్రాంతంలో ఉన్నాడు మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలం నుంచి. అదేవిధంగా అబ్దుల్ కులీ కుతుబ్ షా కాలం వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు ఆ యొక్క తారామతి బారాదరి అని అంటాడు. ఆమె అత్యద్భుతమైన నా నటన నాట్యం చేసేది అనమాట. ఎక్కడ చూస్తే దాని పక్కన ఆనుకునే ఒక పెద్ద ఒక స్టేడియాన్ని నిర్మించారు. ఏదైనా ఫంక్షన్స్ జరిగితే గిన ఆ యొక్క స్టేడియంలో ఆ యొక్క ఫంక్షన్లో ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మేము వెళ్ళే వేళకు అక్కడ ఒక చిన్న ఫంక్షన్ అయిపోయింది, అప్పుడే వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఆ పైన చూస్తున్నారు కదా, అదే తారామతి కోట. అందులోనే ఆమె ఆ వర్ణాలు అక్కడ ఎంతో రంగు రంగులుగా అక్కడ ఆ యొక్క దాన్ని చేశారు. కలర్స్ మారుతూ ఉంటాయి. అందులో ఆమె నాట్యం చేస్తుంటే దానికి ఎదురుగా రెండు కిలోమీటర్ల దూరం ఉన్న గోల్కొండలో నుంచి అతను చూసి ఆనందించేవాడు. మహేష్ బాబు నటించిన శ్రీమంతుడు సినిమా కూడా ఇక్కడ షూటింగ్ జరిగింది.